హాయ్, హలో, నమస్తే. Welcome back to another vlog of V S Pharma vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మన శరీరానికి కావలసిన నిద్ర లేకపోతే మన శరీరం అనేది ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, మన మెదడు అనేది ఒక కమ్యూనికేటర్గా వర్క్ చేస్తుంది. అది అలా వర్క్ చేయడానికి కారణమైన న్యూరో ట్రాన్స్మిటర్స్ డోపమైన్ ఇంకా సెరటోనిన్. ఎప్పుడైతే ఈ డోపమైన్ ఇంకా సెరటోనిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్స్ సఫిషియంట్ సిగ్నల్స్ని బ్రెయిన్కి పంపిస్తాయో అప్పుడు అది ఇంపల్స్ జనరేట్ చేసి మన బాడీ పార్ట్స్కి పంపిస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఒత్తిడికి గురవ్వడం వల్ల ఈ డోపమైన్ ఇంకా సెరటోనిన్ న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి బ్రెయిన్కి సిగ్నల్స్ని పంపించవు. అటువంటప్పుడు ఇంపల్స్ అనేవి జనరేట్ అవ్వడం చాలా లేట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ డోపమైన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయో అప్పుడు పార్కిన్సన్ డిసీజ్ అనే వ్యాధి వస్తుంది. ఎప్పుడైతే సెరటోనిన్ లెవెల్స్ తగ్గిపోతాయో మనలో మనకు మైగ్రేన్, తలనొప్పి రావడం, గా అనిపించడము, డిప్రెషన్కి లోనవ్వడము వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మన బ్రెయిన్లో ఉండే సెల్స్ అనేవి అమిలాయిడ్ ప్లేక్యూస్గా ఫామ్ అయ్యి అల్జీమర్స్ డిసీజ్కి గురి చేస్తాయి.
ఎప్పుడైతే మన బాడీకి సరైన నిద్ర లేనప్పుడు మన బాడీ అనేది కొన్ని సంకేతాల్ని మనకి జనరేట్ చేస్తూ ఉంటుంది. అవి ఏంటి అంటే విపరీతంగా తలనొప్పి రావటము, బాగా అనిపించడము, మూడ్ స్వింగ్స్, డిప్రెషన్ మరియు చేతులు తిమ్మిర్లెక్కటము లక్షణాల్ని మనం గమనించవచ్చు. ఎవరిలో అయితే ఈ లక్షణాలన్నీ ఒకేసారి గమనిస్తారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈఈజీ చేయించుకోవడం వల్ల మన sleep వేక్ సైకిల్ అనేది ఎలా ఉందో తెలుసుకోవచ్చు.
నేషనల్ sleep ఫౌండేషన్ ఎన్ఎస్ఎఫ్ ప్రకారం చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతసేపు పడుకోవాలో పైన చార్ట్లో మెన్షన్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తో పాటు వేరే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా, సో మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.